ముందుగా మురిస్తే పండుగ కాదంటారు. ఇప్పుడు చంద్రబాబుకు అదే పరిస్థితి. పొత్తులు పొడిచేశాయి. అధికారం తమే అనుకుని చంద్రబాబు పగటి కలలు కన్నారు. కానీ ఇప్పుడు తీరా రంగంలోకి దిగాక బాబుగారికి చుక్కలు కనిపిస్తున్నాయట. జనసేనతో సీట్ల సర్దుబాటు విషయంలో చంద్రబాబుది ముందు నొయ్యి వెనక గొయ్యి అన్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం tdp జనసేనల మధ్య సీట్ల సర్దుబాటు ప్రక్రియ ప్రారంభమైంది. ఇద్దరు నేతల మధ్య చర్చలు కూడా జరిగాయి. ముప్పై రెండు వరకు సీట్లను పవన్ డిమాండ్ చేసినట్లు ఎల్లో మీడియా ప్రచారం చేస్తోంది. ఈ లెక్కన ముప్పై లోపు స్థానాలను tdp వదులుకోవాల్సి ఉంటుందన్న సంకేతాలు వస్తున్నాయి. అయితే బలమైన వైసీపీని ఢీకొట్టాలంటే త్యాగం తప్పనిసరి అని చంద్రబాబు భావిస్తున్నారు. అయితే చంద్రబాబు భావించవచ్చు, కానీ సీట్ల సర్దుబాటులో భాగంగా తమకు ఎసరు వచ్చిన tdp నాయకుల పరిస్థితి ఏమిటన్న ప్రశ్న ఉత్పన్నమవుతోంది. వారు కానీ రోడ్లపైకి వచ్చి నిరసన తెలిపితే మాత్రం ఆ నియోజకవర్గాల్లో ఫలితాలు తేడా కొట్టే అవకాశాలున్నాయి. అటు జనసేన అభిమానులు సైతం తక్కువ సీట్లు పవన్ తీసుకుంటే హర్షించే అవకాశం లేదు. తక్కువ సీట్ల ద్వారా పవర్ షేరింగ్ ఎలా దక్కించుకుంటున్నారన్నది జనసేన నుంచి వినిపిస్తున్న మాట. వీలైనన్ని ఎక్కువ సీట్లు తీసుకుంటేనే కాపు సామాజిక వర్గం పొత్తును విశ్వసించేది. అప్పుడే సక్రమంగా ఓట్లు బదలాయింపు జరిగేది. చేగొండి హరిరామ జోగయ్య సైతం ఇదే అభిప్రాయంతో పవన్కు లేఖ రాశారు. కాపు సామాజిక వర్గం ఓట్లు కూటమికి ఏకపక్షంగా దక్కాలంటే జనసేనకు యాభైకి పైగా సీట్లు కేటాయించాల్సిందేనన్న డిమాండ్ వినిపిస్తోంది. ఆ స్థాయిలో టికెట్లు కేటాయిస్తేనే కాపులు విశ్వసించేది అనేది ఆ సామాజిక వర్గం నుంచి వినిపిస్తున్న మాట. అంతే తప్ప ముప్పై లోపు సీట్లు ఉంటే సింహ ప్రయోజనం tdp కి దక్కితే కాపు సామాజిక వర్గం ఓటర్లు పునరాలోచించే అవకాశం ఉంది. ఒక్క జనసేన పోటీ చేసే స్థానాల్లో మాత్రమే కాపు ఓటర్లు ఏకపక్షంగా మద్దతు ప్రకటించే ఛాన్స్ కనిపిస్తోంది. tdp పోటీ చేసే అభ్యర్థుల నియోజకవర్గాల్లో ఓట్ల బదలాయింపు సక్రమంగా జరిగే పరిస్థితి ఉండదన్న విశ్లేషణలు ప్రారంభమయ్యాయి. తెలుగుదేశం పార్టీ నుంచి కూడా అభ్యంతరాలు తీవ్ర స్థాయిలో ఉంటాయి. ఇప్పటికే రాజోలు, రాజానగరం నియోజకవర్గాల్లో రియాక్షన్ ఏ స్థాయిలో వచ్చిందో అర్థం చేసుకోవచ్చు. వాస్తవానికి గత ఎన్నికల్లో పదహారు నియోజకవర్గాల్లో జనసేన డిపాజిట్లు దక్కించుకుంది. అందుకే పదహారు నుంచి ఇరవై లోపు అసెంబ్లీ నియోజకవర్గాలు జనసేనకు కేటాయించాలన్న డిమాండ్ tdp వినిపిస్తోంది. చాలా నియోజకవర్గాల్లో గెలుపోటములతో సంబంధం లేకుండా నాయకులు దశాబ్దాలుగా ఉన్నారు. పార్టీ ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నప్పుడు సైతం ఆ నేతలు కొనసాగుతూ వచ్చారు. ఇప్పుడు ఇదే నియోజకవర్గాలను జనసేనకు కేటాయిస్తే మాత్రం అభ్యంతరాలు మరింత ఎక్కువయ్యే అవకాశం ఉంది. ఒక్కసారి నియోజకవర్గాన్ని వదులుకుంటే పార్టీ పట్టుకోల్పోవడం ఖాయమని సీనియర్లు అభిప్రాయపడుతున్నారు. అందుకే పొత్తులో భాగంగా తమ నియోజకవర్గాలకు మినహాయింపు ఇవ్వాలని చంద్రబాబును కోరుతున్నారు. దీంతో చంద్రబాబు ఒక రకమైన ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. పై స్థాయిలో సీట్ల సర్దుబాటు విషయం సవ్యంగా సాగినా క్షేత్రస్థాయిలోకి వచ్చేసరికి పరిస్థితి తారుమారు కాక తప్పదని చంద్రబాబు భయపడుతున్నారు. దీనిపై ఎలా ముందుకెళ్లాలో తెలియక మల్లగుల్లాలు పడుతున్నారు.